మద్యం కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు కోర్టుకు సోమవారం హాజరయ్యారు. కాకాని కోర్టుకు రానుండటంతో సోమవారం ఉదయం నుండి కోర్టు వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. 144 సెక్షన్ అమలు చేశారు. నాయకులు, కార్యకర్తలను కోర్టు బయట నిలిపివేశారు. మద్యం కేసులో కాకానికి 14 రోజుల రిమాండ్ విధించారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసేందుకు కోర్టు వద్దకు ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్, వైకాపా నాయకులు, కార్యకర్తలు విరివిగా తరలివచ్చారు. కాకాని చూడగానే వారు నినాదాలు చేశారు. జై జగన్ అంటూ కార్యకర్తలు నినదించారు. అనంతరం ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ మాట్లాడుతూ పోలీసుల ప్రవర్తన బ్రిటిష్ వారిని తలపించిందన్నారు. ఇక తీవ్రవాదిని తీసుకువస్తున్నట్టు వాతావరణాన్ని వారు సృష్టించారని పేర్కొన్నారు. ఎమ్మెల్సీగా ఉన్న తనను కోర్టు బయట నిలిపివేశారని, ఇది న్యాయమా అని ప్రశ్నించారు. కాకాని గోవర్ధన్ రెడ్డి త్వరలోనే నిర్దోషిగా బయటకు వస్తారని, సింహ స్వప్నంగా నిలుస్తారని ఆయన వివరించారు.
ఒక పీటీ వారెంట్ మీద మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి మాజీ శాసనసభ్యులు, మా జిల్లా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నెల్లూరు జిల్లా అధ్యక్షులు పీటీ వారెంట్ మీద ఈరోజు గూడూరు కోర్టుకు తీసుకురావడం జరిగింది. ఉదయం నుంచే ఏదో అలివిగాని తీవ్రవాదం తీసుకొస్తున్నట్టు వాతావరణం పోలీస్ శాఖ. మరి వారేమంటే బ్రిటిష్ వాళ్ళు కూడా చెప్పారు మాకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం భారతదేశంలో ఉన్నాం, అందులో తెలుగు సంస్కృతి ఆంధ్రాలో ఉన్నాం. హుందాతనంగా రాజకీయాలు చేయడం గౌరవప్రదంగా ఉంటుంది. బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఒక లెజిస్లేచర్ను, అంటే చట్టాలు చేసే ప్రతినిధిని, నేను చట్టాలు చేసే సభలో ఒక మెంబర్ని, చట్టాలు చేసే మెంబర్కి ఎండలో నిలబెట్టి బ్రిటిష్ పోలీస్ అంటే ఏ విధంగా ఉంటుందో అనేది చూపించారు. చట్టాలు అమలుపరిచే వాళ్ళు, చట్టాలు చేసే వాళ్ళకి ఇచ్చే గౌరవం ఈరోజు నన్ను ఎండలో నిలబెట్టడం జరిగింది. నాకు దానివల్ల పెద్ద కిరీటాలు ఏం పడలేదు. ప్రజాస్వామ్యం చనిపోయిందేమో అనిపించింది నాకు. డెమోక్రసీ ప్రపంచ దేశంలోనే భారతదేశ డెమోక్రసీ అంటే గొప్పగా చెప్తారు. అంటే డెమోక్రసీ ఉందా ఆంధ్ర రాష్ట్రంలోని బాధేస్తుంది. నిన్నగాక మనం చూస్తే దౌర్జన్యంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, ప్రజాస్వామ్య వ్యవస్థలో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు చిన్న ఓటర్ను కూడా అన్నాన్ని పిలిచి ఒక గొప్ప ప్రజాస్వామ్య వ్యవస్థకి ఇంత మంచి వాతావరణం ఉంది అని నిలబెట్టిన యోధులు ఆయన. ఆయన కుమారుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యే అయితే ఆయన ఇంటిని ధ్వంసం చేశారు. నిజంగా పోలీస్ వ్యవస్థ, బ్రిటిష్ వ్యవస్థ ఉందనే చెప్పడానికి ఈ రోజుకి వరకు కూడా అక్కడ కనీసం కేసు రిజిస్టర్ చేయలేదు. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వస్తే రిజిస్టర్ చేస్తారు, ఇంతవరకు రిజిస్టర్ చేయలేదు. బాధేస్తుంది. ఈరోజు ముందుగా నేను అడిగాను పోలీసు వారు, మేము మీకు సహకరిస్తాము, అభిమానులు దూరంగా ఉండి మా నాయకులు వస్తున్నారు కాబట్టి వాళ్ళ అభిమానం వాళ్ళు ప్రకటిస్తారు, దూరంగా ఉండి నమస్కారాలు చేతి ఎత్తి అక్కడ సంస్కారంగా విష్ చేస్తారు, ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా ఇబ్బంది అయితే దానికి పూర్తి బాధ్యత నాది, నేను మీకు వచ్చి సరెండర్ అవుతా, ఏ పార్టీ ఇబ్బంది జరగదు. అనుకోకుండా ఈరోజు మా కాన్స్టిట్యున్సీ రివ్యూ మీటింగ్ లాగా మరి ఇక్కడ అపార్ట్మెంట్లో మేము పెట్టుకొని మాట్లాడుతున్నాము. ఆయన వచ్చే 10 నిమిషాల్లో మరి కనబడతాము. గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నాం, పొజిషన్లో ఉన్నాం కాబట్టి మీరు లోపలికి ఇద్దరు ముగ్గురిని అలౌ చేస్తే లోపలే ఆయనతో కరచాలనం చేసుకొని బయటకు వస్తామని పదే పదే రిక్వెస్ట్ చేయడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు అయినా కూడా పర్మిషన్ ఇచ్చి ఉండేవాళ్ళేమో, బాధేస్తుంది. వాళ్ళు అసలు ఏమి సంబంధం లేని వ్యక్తిలాగా నన్ను చూడడం అనేది నన్ను ఎంపిక చేసుకున్నటువంటి అందరికీ కూడా అవమానమే కదా. యునానిమస్గా ఎలక్ట్ అయ్యా నేను, ఎక్కడ పోటీ లేకుండా ఇంత పెద్ద నెల్లూరు జిల్లాకి, పాత జిల్లాకి ఒక ఎమ్మెల్సీ ప్రోటోకాల్ ఉంది. నా ప్రోటోకాల్ మంట కలిపినట్టే కదా. నేను దీన్ని రేపు లెజిస్లేచర్లో మాట్లాడితే అందరూ జవాబు చెప్పొద్దు, ఇది కరెక్టేనా? మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఇది సంస్కారమా? ఇదంతా ఇక్కడ పాలించే పాలకుల మీద పడదా? ఎదుటి వ్యక్తి ఎవరు శాశ్వతంగా పర్మనెంట్గా గెలుస్తూనే ఉంటారా? ఒడిదుడుకులు ఉండవా? ఏంటిది? ఇప్పుడు వరకు ఇంత బ్రిటిష్ మెంటాలిటీ ఉందా? అరాచకంగా చేస్తూ ఉన్నారు, అవమానిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని కూడా నేను మనవి చేస్తున్నా. ఒక లెజిస్లేచర్గా, ఒక బలహీన వర్గాల నుంచి ఉన్న వ్యక్తిగా నన్ను ఈ రకమైన అవమానాలు చేయడం ఇది ఎంతవరకు సబబు అని కూడా మనం చేస్తున్నాం. చూస్తున్నాం కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద నాటకీయ పరిణామాలు, ఆర్గ్యుమెంట్ జరిగాయి. 14 రోజులు రిమాండ్ చెప్పారు. నాకు తెలిసి తొందరలోనే హైకోర్టు ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే 45 రోజులు పైన అయిపోయింది కాబట్టి వీళ్ళు అది రానికుండా కుట్రలతో ఇవన్నీ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడో కేసులన్నీ బయటికి తీసుకొచ్చి అడ్డం పెడుతున్నారు, బెయిల్ రాకుండా అడ్డం పెడుతున్నారు. సరే చూద్దాం ఎన్ని రోజులు చేస్తారో చూద్దాం. అయితే సంతోషం ఏంటంటే ఆయన ఈ తాటాకు చప్పులు భయపడే వ్యక్తిత్వం కాదు గోవర్ధన్ రెడ్డి గారు. ఆయన చూస్తే మా అందరికి కూడా స్ఫూర్తిదాయకం. ఆయన ధైర్యంగా ఉన్నారు, పునీతుడు బయటకు వస్తాడు, తర్వాత ప్రత్యర్థులకి సింహస్వప్నం వస్తాడని మీకు తెలియజేస్తున్నాను.
ఈ సమావేశంలో నాయకులు మల్లు విజయ్ కుమార్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, బాబురెడ్డి, సునీల్, నాగరాజ తదితరులు పాల్గొన్నారు.